Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా హెల్తీగా, సింపుల్గా, టేస్టీగా ఒక Payasam చేసి చూపిస్తున్నానండి. అది వచ్చి saggubiyyam phool makhana payasam చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఈ పాయసంతో. తప్పకుండా వారానికి ఒక్కసారైనా ఈ Payasam చేసుకొని తాగండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ముందుగా saggubiyyamni నానబెట్టుకోవాలి. అరకప్పు saggubiyyam తీసుకొని ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కడిగేసి శుభ్రంగా మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఒక గంట నుంచి గంటన్నర సేపైనా నానబెట్టుకోండి saggubiyyamni. నేను ఇక్కడ పెద్ద saggubiyyam తీసుకున్నాను, మీరు చిన్నవైనా తీసుకోవచ్చు saggubiyyam. saggubiyyam నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్ని చూపిస్తాను. ఇప్పుడు దీంట్లోకి బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు, పంచదార అయినా తీసుకోవచ్చు. పాయసానికి హెల్తీగా కావాలనుకుంటే బెల్లం యూస్ చేయండి, లేదంటే సగం బెల్లం సగం పంచదార కూడా తీసుకోవచ్చు. 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను నేను ఇక్కడ, తురుముకొని తీసుకోండి. అలాగే ఒక 2 స్పూన్స్ అలా వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించేసుకొని పక్కన ఉంచుకోండి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా, జస్ట్ ఒక మరుగు రానివ్వండి. ఇలా ఒక నిమిషం సేపు మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన ఉంచేసుకోండి. మనకి ఇది ఏంటంటే ఈ బెల్లం వాటర్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పాలల్లో కలుపుకుంటే మనకి పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ఇప్పుడు Payasam చిక్కబడ్డం కోసం అలాగే టేస్ట్గా ఉండడం కోసం డ్రై ఫ్రూట్స్ని పొడి చేసుకొని వేసుకుందాము. ఇవి వేసుకోవడం వల్ల Payasam ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. ఒక 5-6 జీడిపప్పు, ఒక 5-6 బాదం పప్పు, పిస్తా పప్పు తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని మెత్తగా పొడిలా చేసేసుకోండి, పాయసంలో తర్వాత కలుపుకుందాము. ఇలా పొడి చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మకానాన్ని వేయించుకుందాము. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక కప్పు మకానా వేసుకొని వేయించుకోండి. కలుపుకుంటూ ఇవి లైట్గా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇలా వేయించుకున్నవి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో పాలు వేసుకోండి. నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే మకానా తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు పాలు వేసుకుంటున్నాను. చిక్కటి పాలు వేసుకోండి. నేను తీసుకున్న పాలు ఆల్రెడీ మరగబెట్టిన పాలే తీసుకుంటున్నాను, మీగడతో సహా తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కూడా చిక్కటి పాలు తీసుకోండి, Payasam ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మీగడ కూడా వేసుకున్నాను కదా. పాలు తిరిగి మళ్ళీ ఒకసారి మరగనివ్వండి. పాలు మరగడం స్టార్ట్ అయినాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు మనం saggubiyyam వేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ మరగపెట్టిన పాలే కాబట్టి ఎక్కువసేపు మరగపెట్టాల్సిన అవసరం లేదు. పచ్చి పాలు అయితే ఇంకొంతసేపు మరగపెట్టుకోవాలి. ఇప్పుడు saggubiyyamni నానబెట్టుకున్న saggubiyyamni ఇందులో వేసేసుకోండి. saggubiyyam మాత్రమే వేసుకోండి, వాటర్ లేకుండా. ఈ saggubiyyam ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి saggubiyyam బాగా ఉడికినట్టు. అడుగు అంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. saggubiyyam మనకి త్వరగానే ఉడికిపోతాయి, ఎక్కువసేపు నానబెట్టాము కాబట్టి.
ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, saggubiyyam చూసారు కదా, ఇలా ట్రాన్స్పరెంట్గా అయినాయి. అంటే మనకు saggubiyyam బాగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగా డ్రై ఫ్రూట్ పొడి రెడీ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని కూడా వేసేసుకోండి ఇందులో. ఈ పొడి వేసిన తర్వాత బాగా కలుపుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి. ఇలా ఒక నిమిషం సేపు బాగా కలుపుకోండి. చుట్టూ అంచులకున్న పాలను కూడా తీసుకుంటూ కలుపుకోండి. ఇది వెయ్యగానే చూసారు కదా, చిక్కగా ఉన్నాయి కదా పాలు కూడా, అలా ఇంకా చిక్కబడ్డం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఫుల్ మకానా కూడా వేసేసుకోండి. ఇవి ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకడానికి, కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాము. ఇది వేసుకొని మరొక 2 నిమిషాల సేపు, అంటే ఇంకొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోండి. ఇందులో కొద్దిగా యాలక్కాయల పొడి కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. అంటే బాదం పప్పు, జీడిపప్పు వేసుకుంటున్నాను. పచ్చివైనా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యిలో కొంచెం వేయించైనా వేసుకోవచ్చు. ఇది చూసారంటే కొంచెం చిక్కబడింది కదా, ఇలా ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. మీకు ఎంత పలచన కావాలి, ఎంత చిక్కగా కావాలనుకుంటారో దాన్ని బట్టి చూసుకొని ఆపేసుకోండి గ్యాస్ స్టవ్ని. నేనైతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసుకున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా బెల్లం వాటర్ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, అది ఇందులో కలిపేసుకోవాలి. ఈ బెల్లం వాటర్ వేసుకొని ఈ పాయసంలో పూర్తిగా ఈ బెల్లం వాటర్ అంతా కలిసిపోయేదాకా బాగా కలుపుకోండి. ఈ పాయసాన్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ మకానాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. తప్పకుండా ఈ మకానా వారానికి 2-3 సార్లైనా తీసుకున్నట్టు చూడండి. చూసారు కదా, saggubiyyam మకానాతో చేసిన payasam చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. చాలా బాగుంటుందండి టేస్ట్. వేడి వేడిగా తీసుకోండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా కూడా తీసుకోండి. ఎలా తీసుకున్న ఈ payasam అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.